హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. పెద్ద వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా. ఈరోజు అయితే చింత చిగురు పచ్చిరొయ్యలు కూర అయితే చేసుకుంటున్నానండి. నాకు చాలా చాలా ఇష్టం. రోజు చింత చిగురు పచ్చిరొయ్యలు వండుకోవాలని పచ్చిరొయ్యలు తీసుకుంటున్నానండి. మా రమ్య తల్లి అయితే ఫ్రై చేసుకుని తినేస్తుంది. రోజు పచ్చిరొయ్యలు తీసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెడుతుంది అమ్మ. పచ్చిరొయ్యలు చింత చిగురు వండుకోవాలని రమ్య అయితే అస్సలు వండుకొనివ్వట్లేదండి. ఈరోజు ఖచ్చితంగా చింత చిగురు పచ్చిరొయ్యలు కూర అయితే వండుతాను. ఈ చింత చిగురు 100 రూపాయలు అంటండి. మాకు డైలీ వచ్చిద్ది నాగమ్మని. 100 రూపాయలు పచ్చిరొయ్యలు, 100 రూపాయలు చింత చిగురు అయితే తీసుకున్నాను. పొద్దుటే వండుదాం అనుకున్నానండి, కానీ కుదరలేదు. నైట్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు టైం 8:30 అయ్యింది. ఇంకా అమ్మమ్మకి చింత చిగురు ఇచ్చి నలపమని చెప్పాను. మెత్తగా బాగా నలిపి ఇచ్చిద్ది. మా మరదలనేమో ఉల్లిపాయలు కొయ్యమన్నానండి. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయ్యి పట్టుకుంటున్నాను. ఇంకా అలాగే పచ్చిరొయ్యలు ఫస్ట్ ఇలా కళాయిలో వేయించుకోవాలండి, వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు. మా కళాయిని చూసి ఎవరూ నవ్వకండి, ఎందుకంటే మేము పొయ్యి మీద వంట ఎక్కువ చేసుకుంటామండి. అలాంటప్పుడు అమ్మ ఈ కళాయిని ఎక్కువ వాడిద్ది. పొయ్యి మీద వండినప్పుడు ఆ కళాయిని అయితే వాడిద్దండి. ఇంకా అలాగే ఇంట్లో నీసు వండినప్పుడు ఆ కళాయిలోనే వంట చేసిద్ది. చేసి వెంటనే గిన్నెలోకి అయితే తీసేసిద్దండి. ఇంకా ఈ చింత చిగురు నీటిలో వేసుకుని కడుక్కోవాలి. పొయ్యి మీద గిన్నెలు రుద్దలేం కదండి, మా అమ్మకి అసలే కొంచెం ఒంట్లో బాగుండదు. అందుకే ఆ కళాయిని అయితే ఎక్కువ వాడిద్ది అన్నమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు వేసి అలాగే ఉల్లిపాయలు కూడా వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు పసుపు వేసుకుని వేయించుకుంటే తొందరగా మగ్గిపోతాయండి ఉల్లిపాయ ముక్కలు. అందుకే కొద్దిగా కల్లుప్పు అయితే వేస్తున్నాను. మా అమ్మ ఎక్కువ కల్లుప్పే వాడిద్దండి. అలాగే ఈ రొయ్యలు ఉత్తి కళాయిలో వేయించుకున్నాం కదండి, అందులో పసుపు వేసి అయితే వేయించాను. పసుపు రొయ్యల్లో వేసాం కాబట్టి కూరలో అయితే వేయట్లేదండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు రొయ్యలు ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకున్నాను. చింత చిగురు కూర చేసి చాలా రోజులైందండి. ఇంకా చింత చిగురు కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. మేము ఉండే కాడ చింత చిగురు దొరికిద్ది కానీ పచ్చి రొయ్యలు అయితే దొరకవండి. ఎప్పుడో ఒక్కొక్కసారి దొరుకుతాయి. ఇవి బాగా మగ్గిపోయిన తర్వాత కారం అయితే వేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఒక నిమిషం అలా కలుపుకొని వదిలేయాలండి. ఆ తర్వాత వాటర్ వేసుకోవాలి. వేసుకుంటే గరం మసాలా వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. నేనైతే గరం మసాలా ఉంటేనే వేస్తానండి, లేకపోతే లేదు. ఇప్పుడైతే గరం మసాలా వేస్తున్నాను. బిర్యానీలోకి ఆడి పెట్టుకున్నానండి, అది కొంచెం ఉందిలే అని వేస్తున్నాను.
మీ ఇష్టం అండి, గరం మసాలా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను చింత చిగురు పచ్చి రొయ్యలు అయితే ఇలా చేస్తానండి. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. బాయ్ అండి.